బాలు ఇంటికి వస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న మీనా అయితే అదేంటండి ఇలా వచ్చేసారు మీరు, రాజేష్ బీరువా కొనడానికి కదా వెళ్ళారు, అలాంటప్పుడు మళ్ళీ ఒంటరిగా ఎందుకు వచ్చారు అని చెప్పేసి అయితే బాలుని అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న బాలు అయితే ఆ బీరువా కొనడానికి వెళ్తేనే అసలు నిజాలు ఏంటో బయటపడ్డాయి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న మనోజ్ ప్రభావతి వాళ్ళు మాత్రం అమ్మో అసలు నిజం అంటున్నాడు, ఈ నగల కోసమే తెలిసిపోయిందో ఏమో అని చెప్పేసి అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న రోహిణి అయితే ఏం జరిగింది బాలు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. వీడు నీకు నాలుగు లక్షలు సంపాదించడం కోసం చెప్పాడు, ఒక నాలుగు లక్షలు ఎలా పోయాయో నీకు చెప్పలేదు కదూ అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి బాలు వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. మీకు అర్థం కావటం లేదు కదా, సరే ఇదిగోండి నా ఫోన్లో ఉన్న ఈ వీడియోని చూడండి, మీకే పూర్తిగా అర్థమవుతుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ అక్కడ ఉన్న బాలు ఫోన్ని తీసి మనోజ్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇచ్చినవన్నీ అయితే వీడియోలు చూపిస్తూ ఉంటాడు. అది చూసి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి ఇదంతా నిజమా అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న ప్రభావతి మనోజ్ వాళ్ళు మాత్రం చాలా కంగారు పడిపోతూ ఉంటారు. అయ్యో ఇప్పుడు ఇంట్లో ఉన్న వాళ్ళకి తెలిసిపోయిందే, నగల గురించి కూడా ఇప్పుడు బయటపడబోతుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న సత్యం మాత్రం చాలా కోపంగా మనోజ్ దగ్గరికి వెళ్ళి మనోజ్ చెంప మీద చాలా గట్టిగా కొడుతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న మనోజ్ అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ నాన్న మాత్రం మరి నీకు ఆ నాలుగు లక్షలు ఎక్కడి నుండి వచ్చాయిరా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న బాలు అయితే ఇంకెక్కడి నుండి వచ్చాయి, మీనా బంగారాన్ని తాకట్టు అమ్మేసి పెడితే ఆ నాలుగు లక్షలు వచ్చాయి, లేదంటే అవి కూడా వచ్చి ఉండేవి కాదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న సత్యంకైతే చాలా కోపం వచ్చేసి ఏంటి మీనా నగలు అమ్మేశావా, అందుకేనా గిల్ట్ నగలు తీసుకొని వచ్చి మీనా మెడలో వేశారు, ఎవరు చెప్పినా సరే నేను నమ్మలేదు, కానీ ఇప్పుడు చూడు ఇప్పుడు అర్థమవుతుంది నాకు అన్ని విషయాలు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రభావతి మనోజ్ వాళ్ళు మాత్రం చాలా కంగారు పడిపోతూ ఏమీ మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న సత్యం మాత్రం ఏంటో నిజం చెప్పరా, ఆ నగలు ఏం చేశావు, అలాగే డబ్బులు ఏం చేశావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు.